చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా అంటే తెలంగాణ ఆంధ్ర వేరుపడ్డ తర్వాత ఇప్పుడు మనం చూసినట్టయితే దర్దాగా పది నుంచి వెళ్ళి పన్నెండు బ్రిడ్జిలు, దానికి సంబంధించిన మన అరణి రివర్ కానివ్వండి తిరుపతిలో, అలాగే డ్రైన్కి సంబంధించిన జలేరు రివర్ కానివ్వండి, కృష్ణాలో పా డ్రైన్ సంబంధించి కుందు రివర్ కానివ్వండి, దీని మీదకి సంబంధించిన అనేక బ్రిడ్జులు ఇప్పటికీ నిర్మాణానికి నోచుకోలేదు. రాష్ట్రంలో ఏదో చేస్తాము, మొత్తం కంప్లీట్గా దీన్ని రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తాము, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు మొత్తం ప్రపంచవ్యాప్తంగానే ఒక స్విట్జర్లాండ్, సింగపూర్ లాగా తయారు చేస్తాము అని చేస్తున్న పెద్ద పెద్ద ప్రగడాలు పలుకుతున్న ఈ ప్రభుత్వాలు కేవలం కొన్ని బ్రిడ్జులు ఏదైతే నిర్మాణంలో సగానికి సగం కొద్ది కొద్ది అయితే నైంటీ పర్సెంట్ కూడా కంప్లీట్ అయిపోయాయి. వారిని కనీసం కొన్ని కొంత కొంత మేరకు బడ్జెట్ బడ్జెట్ ఇస్తే అక్కడైతే గ్రామాల ప్రజలు ఉన్నారో వాస్తవానికి వాళ్ళందరికీ సౌకర్యం కల్పించే విధంగా చేసుకోవచ్చు. ఆ చిన్న చిన్న బడ్జెట్ కూడా కేటాయించకుండా ఆ బ్రిడ్జ్లను అర్ధ అంటే అర్థాంతరంగా అట్లా పెట్టడానికి కారణాలు ఏంటి? దీనికి సంబంధించిన మీ దగ్గర ఉన్న పూర్తి groud report ఏంటి సతీష్?
దశాబ్దాలు మారుతున్నా కూడా ప్రభుత్వాలు ఏవి కూడా ప్రజల సౌకర్యాల కొరకు ఏ విధమైన చర్యలు తీసుకోవట్లేదు. మరి దాదాపుగా ఇరవై సంవత్సరాల క్రిందట మొదలుపెట్టిన వంతెనలు కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం ఆ దాని మీద శ్రద్ధ చూపించట్లేదు అనే విషయం అర్థమవుతుంది. దాదాపుగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ప్రారంభించిన పనులు కూడా కొద్ది ధనం కొద్ది నిధులు వెచ్చించినా కూడా పూర్తయ్యే పనులు కూడా చేయడానికి ఏమాత్రం కూడా ఆసక్తి చూపట్లేదు. దీనికి కారణం ప్రజల మీద శ్రద్ధ లేకపోవటం అనేది కనిపిస్తుంది. కేవలం తొంభై శాతం ఎనభై శాతం పూర్తయిన బ్రిడ్జిలు కూడా అప్రోచ్ రోడ్లు లేక లేకపోతే ఆ సంబంధించిన ఆ కోర్టు వివాదాల్ని పరిష్కరించుకోలేకో, ఎవరో స్థలంలో నుంచి వెళ్తుందని కోర్టుకు వెళ్ళినప్పుడు దాన్ని పరిష్కరించుకోలేకో వాటిని అలాగే వదిలేశారు. మరి దానికి ముందుగానే ఆ బ్రిడ్జి నిర్మాణానికి ముందుగానే మరి డ్రాయింగ్స్ అన్ని తీసుకున్నప్పుడే దానికి అనుమతులు అన్ని కూడా తీసుకున్న తీసుకోవాల్సి ఉంది. కోర్టులో వేసిన తర్వాత కోర్టు జాప్యాలను కూడా వీళ్ళు తీసుకోవడానికి ఆ శ్రద్ధ చూపించట్లేదు అనేది అర్థమవుతుంది. స్థానికంగా శాసనసభ్యులు కంటిన్యూస్ గా పార్టీలు మారుతున్నా కూడా వాళ్ళు వస్తున్నారు, అధికారంలోకి వస్తున్నారు, పోతున్నారు, మరలా ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఇంకో ప్రభుత్వం వస్తుంది. కానీ ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి చర్యలు తీసుకోవడానికి వారికి ఆసక్తి కలగట్లేదు. ఎందుకంటే వారికి ఏదో విధంగా ప్రభుత్వం ఏర్పడమే కావాలి, కానీ ప్రజల యొక్క సౌలభ్యాలు ఇవన్నీ కూడా ఏమీ అవసరం లేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే పిల్లలు స్కూల్స్ కు వెళ్ళడానికి కూడా అవకాశం లేక మరి వాటన్నిటినీ కూడా ఆ ఆ నిచ్చెనల మీద కానీ అట్లా నీటిలో దిగి కానీ వాళ్ళు వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. మరి కొన్ని ప్రాంతాల్లో అయితే ఆ శ్మశానానికి వెళ్ళడానికి నీటిలో నుంచి ఆ శవాల్ని తరలించుకోవాల్సిన అవసరం కూడా కనపడుతూ ఉంది. అయినప్పటికీ అయినప్పటికీ కూడా ఎన్నిసార్లు పత్రికలు, టీవీలు అన్ని కూడా ఘోషిస్తున్నా కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవట్లేదు. మరి ఇదే విధంగా ఇక్కడ తిరుపతి జిల్లాలో కానీ, గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లాలో, ఏలూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో వెనుకబడిన ఆ ప్రాంతాలు ఉన్నాయి. వెనుకబడిన ప్రాంతాల్లో ఎక్కువగా ఆ పిల్లలు కానీ లేకపోతే రైతులు కానీ వాటిని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు వెళ్ళాలంటే కొన్ని కిలోమీటర్ల దూరం తిరిగి చుట్టూ తిరిగి వెళితే కానీ ఆ గమ్యస్థానానికి చేరుకోలేని దుస్థితులు ఉన్నాయి. మరి ఈ ప్రకారం చూస్తే మరి కేవలం ఒక కోటి రూపాయలు గతంలో ఆ మూడు కోట్లకు వంత బ్రిడ్జి నిర్మాణానికి వాళ్ళు శంకుస్థాపన చేసి బ్రిడ్జి కంప్లీట్ చేయడానికి ఆ నిధులు వెచ్చిస్తే, ఇప్పుడు ఆ మిగిలిపోయిన కొద్ది పని కోసం మరలా మూడు కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన అవసరత కనపడుతూ ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం వీటికి వెచ్చించి ఆ పనిని కొనసాగించడానికి ఏమాత్రం కూడా ఆసక్తి చూపట్లేదు.
Sir Satish Satish two thousand seven రెండు వేల ఏడులో ఏదైతే ఉన్నదో ఏలూరులోని ఒక మండల్ పెద్దలంక అనే ఒక గ్రామం వద్ద ఒక బ్రిడ్జ్ నిర్మాణం టూ థౌజండ్ సెవెన్ నుంచి వెళ్ళి పెండింగ్ ఉన్నది.
yes yes
ఇది చాలా ఎంత దరిద్రమైన విషయం ఏంటంటే అప్పటి నుంచి వెళ్ళి ఆ బ్రెయిన్కు ఆ బ్రిడ్జ్కు సంబంధించింది సెవెంటీ పర్సెంట్ నిర్మాణం అయిపోయింది. దానికి సంబంధించిన ఇంకా కొద్దిగా గొప్ప అక్కడికి సంబంధించిన ఒక గ్రామ పంచాయతీ కానివ్వండి, లేకపోతే అక్కడ ఎవరైతే ఎంపీ ఎమ్మెల్యే ఫండ్స్ ఉంటాయో దాని ద్వారా కూడా ఆ బ్రిడ్జ్ పూర్తి చేయవచ్చు, కానీ చేయలేకపోయింది. అలాగే మనం చూసినట్టయితే విజయనగరం డిస్ట్రిక్ట్లో కుమార్ కుమారే కుమారేద కుమారాడ ఏదో పేరు విలేజ్ ఉంది, అక్కడ కూడా అలాగే ఒక రివర్ మీద బ్రిడ్జ్ లేకపోవడం వలన అక్కడ ఏదైతే విద్యార్థులు విద్యార్థినీలు ఉన్నారో ఆ బ్రిడ్జ్ పాడు చేయడానికి నీళ్ళల్లో సైతం ఒకసారి వాగొస్తే మాత్రం వాళ్ళ బతుకు అంతా అటే, వాళ్ళు అటే ఇటు వీళ్ళు ఇటే అన్నట్టుగా ఉంది. కనీసం ఏదైతే ఇంత పెద్ద పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారో అది ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, ప్రభుత్వాలకు పార్టీలకు అతీతంగా దీనికి సంబంధించిన గ్రామ ప్రజలే దీని మీద ఒక్కసారిగా ఆందోళన ఎందుకు చేపడతలేరు? దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే వస్తున్నారో, రాజకీయ నాయకులు ఎవరైస్తున్నారో వాళ్ళెందుకు ప్రశ్నించలేరు? ఈరోజు తనకు తానుగా పార్టీల వారిగా కొట్టుకొని సస్తున్న ఈ ఈ రాజకీయ నాయకుల మీద ఎందుకు ప్రజలు తిరగబడతలేరు? ఈ విషయంపై మీ దగ్గర ఉన్న groud report ఏంటి?
దీనికి బాధ్యులుగా రాజకీయ నాయకులనే మనము చూపించాలి. ఎందుకంటే ఆ నిధులు ఆ బ్రిడ్జి నిర్మాణం కొరకు ఏర్పాటు చేసిన ఆ యొక్క బడ్జెట్ అంతా కూడా ముందుగానే తీసేసుకుంటున్నారు వాళ్ళు. ఆ బిల్స్ అన్ని కూడా చేసేసుకుంటున్నారు, కానీ పనులు చేపట్టట్లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదో కాలక్షేపం చేసుకుంటూ మరి వాళ్ళు అడిగినప్పుడు త్వరలోనే పూర్తి చేస్తామని ఒక హామీలు ఇస్తున్నారు. దీనికన్నా అన్నిటికీ కూడా పార్టీలు పార్టీ సంబంధించిన వాళ్ళే మాట్లాడుతున్నారు. పార్టీ రహితంగా గనక ఆ రాజకీయ నాయకుడిని గనక ప్రశ్నిస్తే తప్పకుండా ఆ పని చేయడానికి వాళ్ళు ముందుగానే ఆ వాళ్ళు చర్యలు తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. విజయనగరం జిల్లా కొమరాడ మండలంలో పూర్ణపాడు లాబేను మధ్య ఉన్న నాగావళి నది మీద రెండు వేల పదిహేనులో రెండు వేల ఎనిమిదిలో మంజూరైంది.
ఎస్
అక్కడ రెండు వేల పది పది పదిహేనులోనే పనులు ప్రారంభించారు. కానీ ఈ బ్రిడ్జి ఇప్పటికి కూడా దాన్ని కంప్లీట్ చేయలేకపోయారు. మరి దీనికి కారణం ఆ గుత్తేదారులు కానీ, మరి గుత్తేదారుల దగ్గర నుంచి ఆశించే ఆ పర్సంటేజీలు కానీ కావచ్చు అనేది అక్కడ జరుగుతున్న ఆ సంఘటన. మరి దీని మీద అప్పటికి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. అది కేవలం కూడా అది పేపర్కే పరిమితం అయిపోయింది.
Right. Sati Satish Satish we can.